సార్ ఇప్పుడు వస్తే రాష్ట్ర కాంగ్రెస్లో మీరు చాలా కీలకంగా ఉన్నారు సో మీ శిష్యుడే అనుకోండి ఆయన పిసిసి అయ్యాడు మీ గిడుగ రుద్రరాజు గారు శిష్యుడు అనేది రాజకీయాల్లో శిష్యుడు అనేవాళ్ళు సరే డిసైపుల్ మీరు ఇందాకన్నా మీరు నెక్చర్ చేశారు చాలా మందిని అటువంటి ఆటల్లో ఆయన కూడా ఒకడు సహచరుడు సహచరుడు యంగ్ కొలీగ్ మీ యంగ్ సహచరుడు రాజు నాకు ఆయన ఎన్నో సిఐలో ఉన్నప్పటి నుంచి స్నేహితుడు ఆయన చేయిలో ఉన్నప్పటి నుంచి ఇప్పుడు ఏంటి సార్ రాష్ట్ర కాంగ్రెస్ రేపు ఏమైనా పుత్తులకి వెళ్ళే అవకాశం ఏమన్నా ఉందా అయితే ఒంటరిగానే వెళ్తుందా నేను దాని మీకు చెప్పాను నాకు పార్టీ సుప్రీమ్ అల్టీమేట్ నాకు ఏమాత్రం ఇష్టం లేదు చంద్రబాబు నాయుడు అతడికి కలిసి టూ థౌసండ్ ఎయిటీన్ ఎలక్షన్ వెళ్తూ ఉంటాయి యూపీఐ కలవటం టూ థౌసండ్ ఎయిటీన్ చెప్పారా మీరు అప్పుడు నా పార్టీలో ఇంటర్నల్ గా చెప్పాను వాళ్ళు కాదు అని డెసిషన్ తీసుకున్నారు నేను ఎక్కడా సభలకు అటెండ్ అవ్వలేదు కానీ నేను ఎక్కడ ఇన్వాల్వ్ అవ్వాల బహిరంగంగా ఇన్వాల్వ్ అవ్వలేదు బహిరంగ వ్యతిరేకించలేదు పార్టీ సుప్రీం అనుకున్నా అట్లాగే అప్పుడు అశోక్ గెలాట్ గారు సంస్థాగత కార్యదర్శిగా ఉండేవాళ్ళు కదా ఆయన కూడా కలిసి ఇష్టం లేదు కానీ ఎక్కడ దాని గురించి మాట్లాడలేదు ఇప్పుడు ఏ చంద్రబాబు అయితే రాజీవ్ రాహుల్ గాంధీ గారి మీద వేయించాడు ఏ చంద్రబాబు అయితే రాహుల్ గాంధీ గారికి నల్ల జెండాలు చూపించాడు ఏ చంద్రబాబు అయితే టమాటాలు కోడిగుడ్లు విసిరించాడు ఏ చంద్రబాబు అయితే ఫ్లెక్సీలు విజ్ఞయించాడు ద్రోహులు అని పిచ్చాడు సోరవరం సుధాకర్ రెడ్డి గారు మీరు కావాలంటే మీకు ఆ లింక్ పంపిస్తాను చూసుకోండి రాజీవ్ గాంధీ గారు యూపీఏ పార్ట్నర్స్ అందరిని తీసుకొని గుంటూరు వచ్చారు స్పెషల్ కేటగిరీ స్టేటస్ అమలు దానికి సోరోవరం సుధాకర్ రెడ్డి గారు స్టేజ్ మంచి చాలా బాగా మాట్లాడారు ఆ రోజున ఏమిటయ్యా చంద్రబాబు నా మిత్రుడు చంద్రబాబుకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను నాకు మంచి మిత్రుడు ఆంధ్ర ద్రోహులారా వెనక్కుపోండి అని అనిపించే ఏమిటి మేము చేస్తున్న ద్రోహం ఆంధ్రాకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావాలని అడగటం కదా మేము అదే కదా మేము చేస్తున్న ద్రోహం అని ఆయన మళ్ళీ వాళ్ళ చంద్రబాబు గారు ఆయన వాళ్ళ పార్టీ కలిసే ఉన్నారు అది వేరే విషయం దాన్ని దాంట్లో మనం డిఫరెంట్ పార్టీ దేశం అంటే కాంగ్రెస్ పార్టీలు ఇట్లాంటివి చాలా జరిగినాయి కదా సార్ గతంలో కూడా జరుగుతా ఉంటాయి చిన్నారెడ్డి గారు బయటకెళ్లారు మళ్ళీ ఆయన్ని తీసుకొచ్చి అదే ఎయిటీ నైన్ లో ముఖ్యమంత్రి చేశారు అదే జరుగుతా ఉంటాయి ఏ ఏ చంద్రబాబు నాయుడు గారైతే స్పెషల్ ప్యాకేజీని స్వాగతించి బల్లలు తరిచి స్వీట్లు పంచిపెట్టుకొని అమరావతిలో చేశాడు ఆయన టూ థౌజండ్ నైన్టీన్లో ధర్మ దేశాన్ని నేను చెప్తున్నాను కదా ఇది వండర్ఫుల్ స్ట్రాటజిస్ట్ అండ్ వండర్ఫుల్ ఆయన ప్రజలు మర్చిపోతారు అనుకుంటాడు మరిపించగలం అనుకుంటాడు అంటే మీరు కూడా మ్యాచ్ కాలేరు ఆయనతో కొన్ని విషయాల్లో ఆయన మీరు ఇదే చెప్పారు మీరు కూడా అంటే వ్యూహాలు కరెక్ట్గా ఉంటారు అని కొన్ని విషయాల్లో కొన్ని విషయాల్లో ఈ ఫార్మోర్ సుపీరియరా దాంట్లో ఏమి అనుమానం లేకపోతే ఏంటండి మొత్తం కాంగ్రెస్ పార్టీ వచ్చింది ఇంక్లూడింగ్ రాహుల్ గాంధీ అటెండ్ అయ్యారు ఏదైనా ఢిల్లీలో ధర్మదీక్ష ధర్మ పోరాట దీక్ష అని ధర్మ పోరాట దీక్ష రెండు రోజులు అక్కడ నా దృష్టిలో అయితే ఒక డ్రామా నడిపితే సోనియా గాంధీ గారు తప్ప ఇన్క్లూడింగ్ మన్మోహన్ సింగ్ రాహుల్ గాంధీ కనీసం ఒక ఒకసారి వచ్చారు ఏపీ భవన్కి నేను ఒక్కడే వెళ్ళా ఢిల్లీలో ఉండి నా పార్టీ వాళ్ళు కూడా నేను సిట్టింగ్ ఎంపీని యాక్టివ్ ఎంపీని చాలా యాక్టివ్గా ఉండేవాడి పార్లమెంట్ లో నేను నాది రికార్డు నిల్చున్నారు కదా కాదు మొత్తం సమావేశాలు అయిపోయే వరకు నిలబడేవాడి ఎల్లోకి వెళ్ళేవాడి ఒక స్టేజ్ లో నన్ను పార్టీ డిజైన్ చేసింది అనే మా పార్టీని రిప్రజెంట్ చేయట్లేదు అని కూడా డిజైన్ చేసింది పులకార్డు పట్టుకొని ఉండేవాడిని రోజు అంతా నేను ఇన్ని రోజులు దీనికోసం పోరాటం చేస్తే మీరు నన్ను సపోర్ట్ చేయకుండా ఈవేళ ఆయన వచ్చి అదే అదే ఇష్యూ ఆయన వచ్చింది ఆయన వచ్చింది అదే ఇష్యూ అదే ఇష్యూ కోసమే నేను పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రోజు ప్రతి సెషన్లోనూ నా నడుము పోయేటట్టును నా ఇది పోయేటట్టు నేను నిలబడింది ఒక స్టేజ్లోనేమో నన్ను డిజైన్ చేసామన్నారు అటువంటిది మరి మీరందరూ వెళ్ళి ఎట్లా ఇది చేస్తారు మరి మనమేదే కదా రాళ్లేసింది మనమేదే కదా ఇది చేసింది అని ఆ తర్వాత రాహుల్ గాంధీ గారు మాట్లాడారు ఎక్కడ బయట కలిసారా రాహుల్ గాంధీ గారు ఏమన్నా చెప్పారా మీరు చాలా సార్లు కలిసా ఈ పర్టికులర్ ఇష్యూ మీద ఉన్న రిగ్రెట్స్ ఫీల్ అయ్యాక చెప్పకూడదు చేయకూడదు సరే తర్వాత రఘువీరారెడ్డి గారు ఉన్నప్పుడు చాలా తర్వాత సార్ ఒక లాస్ట్ క్వశ్చన్ ఇది కూడా ప్రజలకు తెలియాలి కిరణ్ కుమార్ రెడ్డి గారిని తప్పించి అంటే రెండు వేల పదమూడు ఆ సమయంలో చిరంజీవి గారిని సీఎం చేయాలనే ఒక ప్రపోజల్ ఏమైనా వచ్చిందా అప్పుడు అనుకున్నారు నాగే నా టు ఏముంది నాకు తెలియదు అన్ని పార్టీలు జరిగే తెలియదు మీరు మీతో కన్సల్టేషన్ ఉండేది కదా నాతో కన్సల్టేషన్ ఉండేది పర్టికులర్ పాయింట్ నాతో ఎప్పుడు ఎవరు అంటే కిరణ్ కుమార్ రెడ్డి గారిని సీఎం చేసేటప్పుడు కన్సల్ట్ చేసారా లేదు అది కూడా అప్పుడు సో అంటే రాజశేఖర్ రెడ్డి గారు చనిపోవడంతోనే హైకమాండ్ మిమ్మల్ని కూడా కొంచెం దూరం పెట్టింది అనుకోవాలి ఒక స్టేజ్లో నేను జగన్ తోటి ఉంటానా హైకమాండ్ తోటి ఉంటానా అని ఒక చర్చ రాజకీయ వర్గాల్లో జరిగింది జరిగిన తర్వాత అప్పుడు కొంత హైకమాండ్కి నా మీద పూర్తి విశ్వాసం లేదేమో అనే వాతావరణం బయట ఉందని నా నాకు కొంతమంది చెప్తా ఉండేవాళ్ళు ఓకే దాంట్లో రెండు వేల పన్నెండు తర్వాత దాంట్లో మనమేమి ఆ వాళ్ళని తప్పు పట్టుకోవడానికి లేదు ఎందుకంటే నాకు రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీకి ఉండే సంబంధాలను బట్టి ఎప్పుడు మమ్మల్ని సహజం అదే అది చాలా సహజం దాని గురించి మనమేమే అనుకోవటానికి తప్పు పట్టాలి సో లాస్ట్ సార్ చాలా సమయం మీరు వెచ్చించారు ఇప్పుడు మీ డైలీ రొటీన్ ఏంటి రోజు పదకొండు గంటలకు ఆఫీస్కి వస్తాను ఈ అందరికీ తెలిసింది కాబట్టి దీని ఆఫీస్ కింద సందర్శకులు వాళ్ళందరూ వచ్చి ఊళ్ళో బయట నుంచి వచ్చే వాళ్ళకి ఇక్కడ వన్ థర్టీ టూ ఒక రోజు కనుక సందర్శకులు ఉంటే రెండు రెండున్నర ఐ మీన్ డిపెండ్ ఒక రోజు ఎవరు ఎవరు ఉండరు తర్వాత దాని తర్వాత లంచ్ ఇంటికి వెళ్ళిపోయి దాని తర్వాత వీకెండ్స్లో ఫామ్ హౌస్లో లో మన వాళ్ళతోటి వాళ్ళతో కలుపుతాం ఏదైనా పార్టీ మీటింగ్స్ ఉంటే ఎక్కడ పిలిచినా ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉంటే మోస్ట్ ఆఫ్ హైదరాబాద్ పిలుస్తాను ఒక్కొక్క విషయం కూడా చెప్పాలి చంద్రబాబు గారిని మీరు నన్ను కంపేర్ చేస్తారు ఆయన నాకంటే చాలా ఎక్కువ స్థాయికి పెరిగడైనా మీరు రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు గారు అంటే రాజశేఖర రెడ్డి గారిని చంద్రబాబు గారిని కంపేర్ చేయగలిగిన స్థాయి నాయకులు కానీ నేను ఒక నాయకుడిగా కానీ ఒక దీంట్లో కానీ వాళ్ళ లెవెల్ ఒక వ్యక్తిగా నేను వాళ్ళతో ఈక్వల్ గా అంటే ఒక వ్యూహకర్త ఒక వ్యూహకర్తగా ఉన్నప్పుడు ఇప్పుడు పెద్ద లీడర్లకు కూడా వ్యూహకర్తలు ఉంటున్నారు వాళ్ళని హైర్ చేసుకుంటున్నారు అంటే ఇప్పుడు వస్తున్నది గతంలో ఉండేవాళ్ళు కాదు పార్టీలో ఉండేవాళ్ళు వాళ్ళకి జనాకర్షణ లేకపోవచ్చు క్రౌడ్ పొలర్ కాకపోవచ్చు పెద్ద నాయకులు కాకపోవచ్చు కానీ బట్ వాళ్ళ వ్యూహాలను పార్టీ బ్రహ్మాండంగా ఉపయోగిస్తారు అంతవరకు ఓకే బట్ నేను ఆయన ఆయన స్థాయి వేరే నా స్థాయి నేను ఆయన తోటి కంపేర్ చేసుకోవటం సరే మీరు డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తారు కొద్ది రోజులు ఏమన్నా నేను స్టూడెంట్ డేస్ లోనే పాలిటిక్స్ లో ఉండేవాడిని అక్కడి నుంచి పాలిటిక్స్ అసలు ఎప్పుడు స్ట్రెత్ పెట్టి ఉన్నప్పుడు వాడుకో వాడాల్సి వస్తుంది బయటకు వచ్చాక మీరు అనేది అప్పుడు కూడా లేదు అసలు నాకు ప్రాక్టీస్ రాజశేఖర రెడ్డి డాక్టర్ వాళ్ళని ప్రాక్టీస్ సర్జరీలు చేసేవాడు హైదరాబాద్ నుంచి వెళ్ళినప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా కొన్ని రోజులు హాస్పిటల్కి వెళ్ళేవాడు తర్వాత న్యాయం చేయలేము అనవసరంగా వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది మానేశ్వరెడ్డి మీరైతే అసలు ఆయన కింది ఆయన ప్రొఫెషనల్ ఇంట్రెస్ట్ ఉంది నాకు అసలు చేరేటప్పుడు లేదు మా అమ్మగారు ఆ రోజుల్లో డాక్టర్స్ కుండే గ్రామర్ తన కొడుకుని డాక్టర్ గా చూసుకోవాలని అనుకున్నారు డిగ్రీ అన్న కొని యూనివర్సిటీ నుంచి యూనివర్సిటీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎంట్రన్స్ కూడా పాస్ అయ్యాను కాదే అప్పటికే అంటే గవర్నమెంట్ డాక్టర్ గా వెళ్దాం ఎగ్జామినేషన్ పెట్టారు ఆ రోజు సరే ఎవరో అది అప్లై కానీ నాకు ఆ రోజుల్లోకే నాకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్గా ఎంతమంది నా దగ్గరకు వచ్చి వస్తా ఉండేవాళ్ళు నేను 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 వెళ్ళినప్పుడు మీరు వేసినట్టున్నారు చాలా మంది మీ మిత్రుల్ని కొంతమందిని రెండు వేల నాలుగు కాదు ముందు భావన వెంకట్రామరెడ్డి గారు అప్పుడు పాస్ అయ్యాను ఎగ్జామ్ అందులో ఏం ఫ్రాడ్ లేదు లేదా ఇంకోటి లేదు ఊరికే సరదాగా ఎగ్జామినేషన్కి వెళ్దాం ఏమవుతుందని రిటర్న్ టెస్ట్ పాస్ అయ్యాను ఇంటర్వ్యూ కొద్దిలే నువ్వు వెళ్తే మరి అమరాసింగ్ ఉంటుంది అక్కడ అని అంటే నేను ఇంటర్వ్యూకి వెళ్ళలేదు బట్ బస్ట్ ఎప్పుడు ప్రాక్టీస్ చే